ఆంధ్ర రాష్ట్రంలో భారీ వర్షాలకు నష్టపోయిన పంట పొలాలను macherla నియోజకవర్గం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి వెల్దుర్తి మండలం మండాది గ్రామంలో, macherla మండలం కొత్తపల్లి గ్రామంలో క్షేత్రస్థాయిలోకి వెళ్లి పొలాలను పరిశీలించారు. వర్షాలకు దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు రాష్ట్రాభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారని, భారీ వర్షాలకు ప్రజలు నష్టపోయిన ప్రాంతాలకు నేరుగా వెళ్లి వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈ వయసులో కూడా ఫ్రంట్ వారియర్ లాగా ప్రజల కష్ట సుఖాలను దగ్గర ఉండి పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. వారికి అండగా నిలబడటం జరుగుతుందని తెలిపారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో శవరాజకీయాలు చేస్తున్నారని, ఎన్నికల అనంతరం ఆయన మూడుసార్లు బయటకు రావడం జరిగిందని, macherla మాజీ శాసనసభ్యులు జైల్లో ఉంటే కలవడం కోసం ఒకసారి వినుకొండలో జరిగిన రౌడీ షీటర్ హత్యకు సంబంధించి ఒకసారి విశాఖలో జరిగిన సంఘటనలో మరొకసారి బయటకు వచ్చి శవరాజకీయాలు చేయడం జరిగిందని, ప్రజలు చీకొట్టినా జగన్మోహన్ రెడ్డికి సిగ్గు రాలేదని అన్నారు. ప్రజల మెప్పు కోసం chandrababu నాయుడు పనిచేయటం లేదని అన్నారు. ఒక్కసారి chandrababu నాయుడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు బ్రేకులు వేయమంటే సరైన బుద్ధి చెప్పేందుకు తెలుగు తమ్ముళ్లు సిద్ధంగా ఉన్నారని అన్నారు. గతంలో లాగా రౌడీజం చేస్తామంటే తెలుగు తమ్ముళ్లు తుక్కురేకొడతారని ఘాటుగా విమర్శించారు. ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఏం పీకావు జగన్మోహన్ రెడ్డి అంటూ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఫైర్ అయ్యారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోకపోతే తెలుగు తమ్ముళ్ల సత్తా ఏంటో రుచి చూడాల్సి వస్తుందని ఘాటుగా విమర్శించారు. గనులే కాదు, శ్మశానంలో బొగ్గులు కూడా దోచే గనులని వైసీపీ నాయకులను విమర్శించారు. chandrababu నాయుడిని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలు పగులుతాయని విమర్శించారు.
గడిచిన మూడు నాలుగు రోజులు కురిసిన ఎడతెరిపి లేని వర్షాల మూలంగా మరి పొలాలు దెబ్బతింటం, అక్కడక్కడ వాగులు పొర్లి పొలాల మీద పట్టడం, కోతకు గురవటం అనేది మండాదిలో గమనించాం, ఇక్కడ కూడా గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాగులు ఏవైతే ఉన్నాయో వాటి నిండా చెట్లు మేటబెట్టి దాన్ని శుభ్రం చేయకపోవటం మూలంగా మరి అక్కడక్కడ బండ్లు తెగి పొలాల మీద పట్టడం, పొలాలకైనా మేట వేయటం, నష్టం కలగజేయటం జరుగుతూ ఉంది. మరి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు మరి రాబోయే మూడు నాలుగు రోజులు కూడా మళ్ళీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెరపిచ్చినప్పుడు రైతుల అందరూ కూడా వ్యవసాయ శాఖ అధికారుల సూచనలని పాటించి పంట పొలాల్ని కాపాడుకోవాలి. అదేవిధంగా రైతాంగానికి కావాల్సిన మెన్యూర్ ఏదైతే ఉందో, సూక్ష్మ పోషక పదార్థాలు కానీ, యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ అవన్నీ కూడా మరి ఇండెంట్లను కూడా ప్రిపేర్ చేయటం జరుగుతూ ఉంది.
చివరికి ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు అసెంబ్లీలో ఎందుకు అడుగు పెట్టట్లేదని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే సాక్ష్యాధారాలతో, ఆధారాలతోటి మీ బతుకులు బయట పెడతారు శాసనసభ సాక్షిగా అని చెప్పేసి భయపడి నీ క్రికెట్ టీంని మరి అసెంబ్లీకి కూడా రాకుండా కెప్టెన్గా నువ్వేమో బెంగళూరులోనూ ఢిల్లీలో తిరుక్కుంటా అప్పుడప్పుడు ఇక్కడ ఏదన్నా ఒక శవం వాసన రాగానే వచ్చి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇవ్వటం. ఏం మాట్లాడుతున్నావు? ఎంత నీచంగా మాట్లాడుతున్నావు? ఎంత దిగజారి మాట్లాడుతూ ఉన్నావు? అంటే అధికారం లేకపోతే బతకలేవు. అందుకని అధికారం కోసం ఆ రోజు హైదరాబాదులో జరిగిన అల్లర్లు లాంటివి, మత కల్లోలు లాంటివి సృష్టించటానికి కూడా వెనకాడని రక్తం నీది. ప్రజలు చీకొట్టినా ఇంకా సిగ్గు రాలేదా? ఈరోజు ఇంత కష్టపడి రా ఈ రాష్ట్రంలో ఈరోజు ప్రాణ నష్టం, విజయవాడ లాంటి మహానగరంలో ఎన్ని లక్షల మంది ఉంటారు, అక్కడ ప్రాణ నష్టం జరగకుండా ఎంతో మేమేది chandrababu నాయుడు గారు ఏది చేసినా మీ పొగడ్తల కోసమో జనం ఇది కోసం బాధ్యతతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. నీలాగా తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోయి ఎన్ని సంఘటనలు ఈ రాష్ట్రంలో ఆడవాళ్ల మీద, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నప్పటికీ నువ్వు ఎప్పుడన్నా బయటకు వచ్చావా? తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎన్ని ఆవేశావేశాలను కూడా అణిచివేసుకొని ఈరోజు పనిచేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆయన కానీ మీ పిచ్చి వాగుడికి బ్రేక్ వేయమంటే మీకు తగిన బుద్ధి చెప్పడానికి ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మంచిగా ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోండి, మీ విలువల్ని కాపాడుకోండి. ఇంకా ఏదో మేము వెనకట్లాగా రౌడీయిజం, గూండాయిజం చేస్తామంటే ఒక్కొక్కడికి తుక్కు రేగ కొడతారు తెలుగు తమ్ముళ్ళు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రిగా ఐదేళ్లు చేసావు, ఏం పీకావు? అది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మా chandrababu నాయుడు గారిని పిచ్చి పిచ్చి కూతలు పెడితే పుచ్చలు పగులుతాయని కూడా చెప్తాను.